మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క జ్ఞానము. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అని అంటాడు. ఓదార్పు ఎవరికి అవసరమవుతుంది అని కనుక ఆలోచన చేస్తే, బాధల్లో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి, దుఃఖంలో ఉన్నవారికి ఆ దుఃఖం నుంచి, వేదన నుంచి, శ్రమ నుంచి ఉపశమనము కావాలి అని అంటే వారికి ఓదార్పు కావాలి పిల్లలు. ఆ ఓదార్పు ఇచ్చేటువంటి వాడను నేనే అని అంటాడు ప్రభు. ఈ లోకంలో మనుషులు ఓదార్చాలని చూస్తారు, కానీ ఆ యొక్క ఓదార్పు దుఃఖాన్ని, శ్రమను తగ్గించడం పోయి ఎక్కువ చేసేటువంటిది విషయంగా కొన్నిసార్లు కనబడుతుంది పిల్లలు. ఉదాహరణకి యోబు యొక్క జీవితంలో కలిగినటువంటి కష్టాలను చూసి ఓదార్చడానికి స్నేహితులు వచ్చారు, కానీ వారి యొక్క ఓదార్పు ఎట్లా ఉందంటే మరింత దుఃఖాన్ని కలుగు చేసేటువంటి గతిగా యోబుకు కనబడింది ప్రియులారా. కానీ నిజమైనటువంటి మానవ జీవితానికి ఓదార్పును కలుగు చేసేవాడు దేవుడే. కాబట్టి దేవుని వైపు చూ ఎప్పుడైతే మనం చూస్తామో మనకు కలిగినటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమల్లో, శోధనలో ఆయన ఓదార్పు కలుగు చేస్తాడు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నటువంటి మాట మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనాన్ని చూస్తే, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అని అంటారు. ఏమిటి దుఃఖము అని అంటే, ఇహలోక సంబంధమైనటువంటి విషయాలు నాకు దొరకలేదు, నేను సంపాదించుకోలేకపోతున్నాను అనేటువంటి దుఃఖము కన్నా ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖము ఎవరైతే కలిగి ఉంటారో వారు ఓదార్చబడతారు అని అంటాడు. అంటే ఇహలోక సంబంధమైనటువంటి శ్రమలను కూడా ఓదార్చేవాడు దేవుడే ప్రియులారా. ఎందుకంటే హన్నా దేవుని సన్నిధిలో చేరి, అయ్యా నా దుఃఖము చెప్పనలవి కానంత ఉంది, సంతానము లేకపోవడం బట్టి నాకు ఓదార్చన్నప్పుడు ఒక గొప్ప ప్రవక్త అయినటువంటి సమూయేలుని ప్రభు ఇచ్చాడు ప్రియులారా. అయితే ఈ శరీర సంబంధమైనటువంటి ఓదార్పు కన్నా, లేదంటే దుఃఖము కన్నా ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖము మీకు మేలు అని అంటాడు ప్రభు. అందుకని ఇక్కడ దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మనము దుఃఖాన్ని ప్రతిసారి పొందాలని ప్రభు కోరుకోవట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖము మీరు పొందండి, మీరు ఓదార్చబడతారు అంటాడు. అందుకనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదవ వచనాన్ని చూస్తే, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసు కలుగ చేయును, ఈ మారు మనసు దుఃఖాన్ని పుట్టించదు, అయితే లోక సంబంధమైనటువంటి దుఃఖము మరణాన్ని కలుగ చేస్తుంది అని అంటాడు. అవును ప్రియులారా, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం అనగా మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే మనమందరం కూడా పాపులమే ప్రియులారా. ఆ పాపపు ద్వారా వచ్చేటువంటి మరణము నిత్యమైనటువంటి నరకము ప్రియులారా. కానీ ఎప్పుడైతే అలా దుఃఖపడతారో ఆ దుఃఖము మారు మనసును కలుగు చేస్తుంది, ఆ మారు మనసు రక్షణకు దారితీస్తుంది ప్రియులారా. కాబట్టి ప్రభు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీ ఆత్మను రక్షించుకోవడానికి, పాపము నుంచి విడుదల పొందడానికి మీరు దుఃఖపడండి అని అంటాడు. ఇది తర్వాత కాలంలో మీ జీవితానికి దుఃఖాన్ని పుట్టించదు అని అంటాడు. అలా కాకుండా ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులను, పొలాలను, పేరు ప్రఖ్యాతులను, స్థలాలను సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతో ఒకవేళ నువ్వు కనుక దుఃఖపడుతుంటే, నాకేమీ లేదు, అందరూ సంపాదించుకుంటున్నారు, నేనేమీ సంపాదించుకోలేనటువంటి స్థితిలో ఉన్నాను, బంగారం కానీ ధనాన్ని కానీ ఇల్లు కానీ స్థలాలు కానీ అందరూ సంపాదించుకుంటున్నారు అనేటువంటి దుఃఖము కనుక నీవు దుఃఖపడుతుంటే అది మరణాన్ని కలుగు చేస్తుంది అని అంటాడు ప్రభు. కాబట్టి దైవ చిత్తానుసారమైనటువంటి ఒక వ్యక్తి యొక్క మారు మనసు రక్షణ నిమిత్తమైనటువంటి దుఃఖమైతే అతడు ఓదార్చబడి దేవుని రాజ్యంలో చేరతారు. కానీ ఇహలోక సంబంధమైనటువంటి దుఃఖము నిన్ను కృంగదీసి మరణానికి దారితీస్తుందని వాక్యం సెలవిస్తుంది. అందుకనే యాకోబు భక్తుడు నాలుగవ అధ్యాయంలో రాస్తూ అంటాడు, పాపులారా, ద్విమనస్కులారా, వ్యాకుల పడుడి, మీరు దుఃఖపడుడి, ఏడువుడి అని మీ నవ్వు దుఃఖానికి మీ ఆనందము చింతకు మార్చుకోండి అంటాడు. పాపులు అన్యాయముగా అక్రమంగా సంపాదిస్తూ వారు తన యొక్క సంపాదనలను బట్టి ఆనందిస్తూ ఉంటారు. వారు అన్యాయమైనటువంటి దోపిడీ చేసిన దాన్ని బట్టి వారు ఆనందపడతారు. అయితే ఎప్పుడైతే మీరు దానికి సంబంధించినటువంటి మారు మనసు పొంది మీ యొక్క దుఃఖానికి మార్చుకుంటారో, అనగా మీ నవ్వును కానీ మీ ఆనందానికి కానీ దుఃఖానికి చింతకి మార్చుకుంటారో, అప్పుడు మీరు రక్షించబడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకుందాం. దేని గురించి మనం చింతిస్తున్నాం, దేని గురించి మనం బాధపడుతున్నాం, దేని గురించి మనం వేదన పడుతున్నాం? నీ ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖం అయితే అది రక్షణకు దారితీస్తుంది పిల్లరా. దాన్ని ఓదార్చేటువంటి వాడు ప్రభు. ఆ రక్షణ ఆ కలుగ చేసి నీ పాపాన్నంతా కూడా తీసివేసి ఓదార్చేటువంటి వాడు దేవుడిగా ఉంటున్నాడు పిల్లలు. దావీదు భక్తుడు తన యొక్క యాభై ఒకటో కీర్తనలో రాసు ఇదే రాస్తుంటాడు, నేను కేవలం నీ ఎదుట నేను పాపం చేశానయ్యా, నన్ను శుద్ధి చేయ్యా, నన్ను పవిత్రపరచయ్యా, నన్ను హిస్సోపుతో నన్ను కడుగయ్యా అని అంటాడు పిల్లరా. ఆ ప్రార్థనే అతను క్షమించబడినట్లుగా చేసినట్లుగా వాక్యం సాగిస్తుంది. ఎంతగా దుఃఖపడ్డాడు అని అంటే, కేవలం నీ ఎదుటే నేను పాపం చేశాను, నీ రక్షణానందము నాలోంచి తీసివేయకు, నూతనంగా మరలా నాకు పుట్టించని దేవుని సన్నిధిలో గోజాడబట్టే దేవుని యొక్క హృదయానుసారుడిగా దావీదు చెప్పబడ్డాడు. కాబట్టి మన యొక్క దుఃఖము దేనికి సంబంధించింది? ఒకవేళ ఆత్మ సంబంధమైనటువంటి దుఃఖం అయితే నువ్వు ఓదార్చబడతావు, కానీ శరీర సంబంధమైనటువంటి దుఃఖం ఇహలోక సంపాదన కొరకు దుఃఖం అయితే మాత్రము నీవు ఓదార్చబడతున్నారు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు, నీ దుఃఖము రక్షణకు దారితీస్తే నీకు మేలు. కాబట్టి దుఃఖపడదాం, మన పాపాల నిమిత్తమై ప్రభు చేత క్షమాపణ పొందుదాం, ఆయన నిత్య రాజ్యం చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడు ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ లోకంలో మా బంధుమిత్రులు, స్నేహితులు, రక్త సంబంధాలు ఎంతోమంది ఉన్నా నాయనా వారు ఓదార్చలేరు, కానీ శాశ్వతమైనటువంటి ఓదార్పు, నిత్యమైనటువంటి ఓదార్పు మీ వల్లనే సాధ్యపడుతుందనే సత్యాన్ని మేము గమనించి ఈ లోక సంబంధమైనటువంటి వాటి గురించి మేము దుఃఖపడకుండా మా ఆత్మల రక్షణార్థమై మీ సన్నిధిలో దుఃఖపడి మీ ద్వారా ఓదార్చబడి మీ నిత్య రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.